ప్రతిపక్షాలది పెత్తందారి వ్యవస్థ అని, వైసీపీది సామాజిక న్యాయమని రేపల్లె వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈవూరు గణేష్ అన్నారు. ప్రతిపక్ష పార్టీలందరూ కలిసి వచ్చినా ఫ్యాను గాలికి కొట్టుకుపోవాల్సిందే అన్నారు. సింహం సింగిల్గా వస్తుంది, రాబోయే ఎన్నికల్లో వైసీపీదే విజయమని ధీమా వ్యక్తం చేశారు. 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలు గెలుస్తామని జోస్యం చెప్పారు. ప్రజలందరూ వైసీపీ వెంటే ఉన్నారన్నారు.
ఈవూరు గణేష్ గారిని మోపిదేవి గారి సారథ్యంలో ఈ రోజున నామినేషన్ చేయడం చాలా సంతోషించిన పరిణామం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి డాక్టర్ ఈవూరు గణేష్.
నా కోసం, నా కోసం, మనందరి కోసం ఆ సీటు నాకు త్యాగం చేశారు. ఆ త్యాగమూర్తి ఇంకొకసారి చప్పట్ల కోసం ప్రార్థన అన్నమాట. తర్వాత మరి మీరంతా ఇక్కడికి వచ్చారు ఒక ఫోన్ కాల్తోనో ఒకసారి చెప్పినందుకు. కానీ దీని వెనక ఎంతో కృషి ఉంది, ఎంతో కృషి ఉంది. వెనకాల ఎంతో మంది ఎంతో కష్టపడి బాధపడి శ్రమపడి మీకు ఒకసారి మరి చేస్తారంటే వాళ్ళందరికీ కూడా మీ నమస్కారం పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ చూస్తే మోపిదేవి గారు, అక్కడ చూస్తే మన రాజీవ్ గారు వాళ్ళ సన్, ఇంకక్కడ చూస్తే మరి మన అటాల్ బాబు గారు.